Hi guys, welcome back to Yummy Tummy. ఈరోజు మనం kobbari laddu చేసుకుంటున్నామండి. చాలా యమ్మీగా ఉంటుంది అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. సో దీనికోసం మనం ముందుగా బాండి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఘీ వేసుకోవాలి. వేసుకొని ఒక కప్ తురిమిన పచ్చి కొబ్బరి తీసుకోవాలి. సన్నగా కాకుండా మీడియం సైజులో దాన్ని బాగా తురుముకోవాలి. అలా ఒక కప్ కొబ్బరిని తీసుకొని బాగా కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఐదర్ గీలో కానీ నార్మల్గా కానీ డ్రై రోస్ట్ చేసుకొని సైడ్ పెట్టుకోవాలి. తర్వాత అదే బాండిలో సేమ్ క్వాంటిటీ 1 కప్కి 1 కప్ బెల్లం వేసుకోవాలి. అలా ఒక 4 టేబుల్ స్పూన్స్ వాటర్ వేసుకొని దాన్ని మిక్స్ చేసుకుంటూ పాకం వచ్చేంత వరకు దాన్ని రెడీ చేసుకోవాలి. సో వన్స్ కొంచెం అది థిక్గా అయిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరిని మన పాకం మిక్స్చర్లోకి వేసుకోవాలి. వేసుకొని మనం కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగున మాడిపోతుంది. అలా కంటిన్యూస్గా పాకం వచ్చి చిక్కబడి ఉండకట్టేంత వరకు మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అలాగే మధ్యలోనే కొంచెం చిక్కగా అయిన తర్వాత ఒక 2 ఇలాచీలు దంచుకొని వేసుకోవాలి. చిక్కపడుతున్న కొద్దీ మనం ఒక్కొక్క టేబుల్ స్పూన్ ఘీ మనకు కావాల్సినంత వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉంటే దానికి ఫ్లేవర్ పడుతుంది. అలా కొంచెం టైం పడుతుందండి పాకం రావడానికి. కొబ్బరి అంతా ఉడికేసి మనకి ఉండకట్టేంత వరకు మనం మంచిగా మిక్స్ చేసుకుంటూ బాగా రెడీ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒక 15-20 మినిట్స్కి నాకు ఉండకట్టడం స్టార్ట్ అయింది. చూపిస్తున్న విధంగా ఒక బాల్ ఫామ్ అవుతే మనకి పాకం రెడీ అయిపోయినట్టు. అలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకొని దాన్ని చల్లార పెట్టుకోవాలి. వేడి మీద చేస్తే కాలిపోతుంది. సో అది కొంచెం చల్లగా అయిన తర్వాత దాన్ని కొంచెం స్వీజ్ చేస్తూ మనం బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఆర్ మీకు నచ్చిన షేప్లో మౌల్డ్స్ ఉంటే దాని ద్వారా రెడీ చేసుకోవచ్చు. అలా రెడీ చేసుకొని పెట్టుకుంటే మనకి 15 to 20 days వరకు అయినా ఇవి అలాగే మంచిగా సాఫ్ట్గానే ఉంటాయి. అండ్ ఇవి చాలా హెల్తీగా కూడా ఉంటుంది, పిల్లలకి కూడా చాలా మంచిది.
ఇలా రెడీ చేసుకున్న వాటన్నిటిని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకి నిలువ ఉంటుంది. So thanks for watching. మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.